Taste Daily. Taste the Daily.
Vaman Rao హత్య కేసులో రాజకీయ కక్షలతోనే పుట్టా మధును ఇరికించారా? మరి మంథని హత్య కేసు సంగతి ఏంటని ప్రశ్నిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే.
పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్లో సిబిఐ విచారణకు హాజరయ్యారు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు. వామన్రావు దంపతుల హత్య కేసులో పుట్ట మధును విచారించారు సిబిఐ అధికారులు. ఇప్పటికే పుట్ట మధు మేనల్లుడు బిట్టు శ్రీనుతో పాటు ప్రధాన నిందితులను విచారించారు. హత్యలో పుట్ట మధు ప్రమేయం ఉందంటూ ఆరోపిస్తున్నారు వామన్రావు కుటుంబ సభ్యులు. అయితే సిబిఐ విచారణను స్వాగతిస్తున్నానని తెలిపారు పుట్ట మధు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఎమ్మెల్యే అయితే ఎంతటి కష్టాలు అనుభవించాలో తానే నిదర్శనమన్నారు. రాజకీయ కక్షతోనే శ్రీధర్ బాబు తన ఫ్యామిలీని సమాజం ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. చట్టాల మీద, న్యాయస్థానాల మీద తనకు పూర్తి విశ్వాసముందన్నారు పుట్టమధు.
కనుక ఇవాళ భారతదేశ చరిత్రలో ఒక బీసీ మధ్యతరగతి నుంచి ఎమ్మెల్యే అయితే ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయో ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది. దుద్దిల్ల శ్రీధర్ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ విధంగా హింసించడము ఈ సమాజం అర్థం చేసుకుంటుందని నేను భావిస్తున్నా.
అయితే పుట్టమధు ఆరోపణలపై స్పందించేందుకు మంత్రి శ్రీధర్ బాబు నిరాకరించారు.